Telugu Desam అధినేత chandrababu naidu నగరంలో ప్రచారం ప్రారంభించారు. కూకట్పల్లి ఫ్లైఓవర్ ప్రాంతంలో ఆయన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో టీడీపీ, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా chandrababu naidu మాట్లాడుతూ టీడీపీ హయాంలోనే హైదరాబాద్ అభివృద్ధి జరిగిందన్నారు. గత 10 ఏళ్ల కాంగ్రెస్ పాలన అవినీతిలో మునిగిపోయిందన్నారు. కాంగ్రెస్ ఒక దొంగల ముఠాగా మారిందని, మరోవైపు ఇంకో రాజకీయ పక్షం వసూళ్ల పార్టీగా మారిందన్నారు. టీడీపీ హైదరాబాద్ను అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ నేతలు దోచుకున్నారని ఆయన ఆరోపించారు.
పెట్టారు. ఇప్పుడు పెట్టుబడి పెట్టే వాళ్ళు పారిపోయే పరిస్థితి వస్తున్నారు వీళ్ళ వసూళ్లు చూసి. అదే కుటుంబ పాలన. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఆ టీఆర్ఎస్ పార్టీ ఓటేస్తే అభివృద్ధి అబద్ధాలు వారు ఎక్కడున్నా ప్రపంచంలో మీకు ఏ ఇబ్బంది వచ్చినా కాపాడే శక్తి నాకుంది. ఇచ్చాను. జడ్డాకు ప్రత్యేక విమానం నేనే ఇప్పించాను. అదే మాదిరిగా మీరు చూస్తే ఎక్కడ పోయినా రాత్రి 12 గంటలకు అందుకని ఇవే కాదు, ఆ రోజు నంది పలికాం, రైతు బజారు పెట్టాం. ఈ తమ్ముళ్ళు అందరూ తెలుగుదేశం పార్టీకే రావాలి, అందరూ తెలుగుదేశం పార్టీకే ఓటేయాలి.